భలే భలే అందాలు సృష్టించావు మై మరిపించావు అనే పాట. మానవుడే మహనీయుడు, శక్తిపరుడు, యుక్తిపరుడు, మానవుడే మహనీయుడు. You're the greatest person on the total earth. నీకు కావాల్సిన ఏసీని కనిపెట్టుకున్నావు, నీకు కావాల్సిన మొబైల్ కనిపెట్టుకున్నావు, నువ్వు స్పేస్లో వెళ్ళగలుగుతున్నావు, నీకు ఎలా నచ్చితే అలా డ్రెస్ని కుట్టించుకుంటున్నావు, వేసుకుంటున్నావు, నీకు కావాల్సిన చదువులు చదివించుకుంటున్నావు. నీ జీవితం నీ చేతుల్లో ఉంది అనుకున్నప్పుడు నువ్వు మహానుభావుడిగా నమ్మితే ఈ క్షణం నుంచి నీ జీవితం పూర్తిగా మారిపోతుందండి. నీకు నువ్వు డిజైన్ చేసుకో. డిజైనర్ సారీస్, డిజైనర్ జ్యువెలరీస్ లాగా designer you, designer life, designer self sculpturist అంటావు, స్వీయ శిల్పి. నీకు నువ్వు చెక్కుకో. నువ్వు మహానుభావుడు. మానవుడే మహనీయుడు, శక్తిపరుడు, యుక్తిపరుడు, మానవుడే మహనీయుడు. I can, I'm the best అనుకో. నువ్వేం కావాలంటే అది కాగలిగే శక్తి నీకుంది. అది ముందు నమ్ము. టన్నుల టన్నుల ఆత్మవిశ్వాసం నీలో ఉండాలి. టన్నుల టన్నుల ఆత్మవిశ్వాసం, టన్నుల టన్నుల ఆత్మవిశ్వాసం నీకుంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పట్టాపంచలైపోతుంది. నీ కష్టాలు వచ్చినాయా, నువ్వు రాటు తేలిపోవడానికి వచ్చినాయి. నీ సమస్యలు వచ్చినాయా, రేపు నీకు సక్సెస్ అవ్వడానికి నీకు ఒక టెస్ట్ అది. నీకు ప్రాబ్లమ్స్ వచ్చినాయా, నువ్వు ప్రోగ్రెస్ అవ్వడానికి తగిన నీకు ఒక రకమైన ఒక అద్భుతమైన టెస్ట్లు అండి. టెస్టులు రాస్తేనే కదా సక్సెస్ అవుతావు. చెస్ ఆడితేనే కదా ఎక్కువ చెస్ ఛాంపియన్ అవుతావు. ప్రాబ్లమ్స్ వస్తేనే కదా నీకు శక్తి సంపన్నుడు అవుతావు. ఏ ప్రాబ్లం రాకపోతే నువ్వు సక్సెస్ ఎలా అవుతావు? ఏ సమస్య రాకపోతే సక్సెస్ సమస్య పరిష్కార శక్తి ఎలాగ వస్తుంది? కాబట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే అంత సక్సెస్ రావడానికి తగినట్టుగా బ్రెయిన్లో న్యూరాన్స్ అనేటివి కూడా సమస్య పరిష్కార శక్తి నేర్చుకుంటే న్యూరోప్లాస్టిసిటీ. నేను చేయలేను చేయలేను అనుకోవడం కాదు, నేనెందుకు చేయలేను అని. I can't can't అంటే కంట్రోల్ అవుతుంది. Why can't I అనుకో. నేను సాధించలేని బదులు నేను సాధించగల శక్తి నాకుంది. I can, I will. పొద్దున్న మధ్యాహ్నం సైకిల్ గట్టిగా అరవండి. నీ జీవితం నీ చేతిలో ఉంది. Health is in your hands, wealth is your hands, life is in your hands. నువ్వు మాన మహనీయుడు అని నమ్ము. నీ జీవితం నువ్వు మలుచుకో, నీ జీవితాన్ని హ్యాపీగా మార్చుకో, నీ జీవితాన్ని నువ్వు సక్సెస్ఫుల్ మార్చుకో. నీ పక్కోడికి పొరుగువాడికి ఎంతో కొంత సేవ చేయి. నువ్వు అనుకున్న దానికంటే గొప్ప లెవెల్కి నువ్వు వెళ్తావు. సంపద సృష్టికారుడు అవుతావు, సంతోషం సృష్టికారుడు అవుతావు, ఆరోగ్యాన్ని సృష్టించగలుగుతావు. అంతా ఎవరి దగ్గర ఉందంటే నీ చేతిలో ఉంది. యద్భావం తద్భవతి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని, డాక్టర్ క్రాంతి గారి యాప్, రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకోండి. బాయ్.